హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో Allam rebba అయితే చేశాను. ఇది చిన్ననాటి జ్ఞాపకాలను అయితే గుర్తు చేస్తుంది. నేను చిన్నప్పుడు తిన్న ఈ అల్లం రబ్బని మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో నేనైతే చేశాను ఈరోజు. పిల్లవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు, అలాగే ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకు ఇవి చాలా మంచివన్నమాట. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. నేను ఈ అల్లం రబ్బకి ఒక అల్లం కొమ్మునైతే తీసుకున్నాను. ఇప్పుడు ఈ అల్లం కొమ్ముని శుభ్రంగా పొట్టు తీసేసి క్లీన్ చేసుకున్నాను వాటర్ తోటి. ఇప్పుడు వాటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని అయితే ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అల్లం అనేది మెత్తగా ఉండాల్సిన అవసరం కూడా లేదండి, కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు నేను ఒక కప్పుతోటి అయితే తీసుకుంటున్నాను. కప్పులో సగమే తీసుకుంటున్నాను నేనైతే. ఇలా అంతా ఈవెన్గా అనుకొని కప్పులో సగం అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదే కప్పుతోటి షుగర్ని కూడా తీసుకుంటున్నాను. సగంకి నేనైతే ఫుల్గా ఒక కప్పు తీసుకుంటున్నాను. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకొని అందులోకి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చక్కెర అంతా కరిగి చక్కెర కరిగిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు అయితే మరిగించుకోవాలి. చూసారు కదా, బుడగలుగా ఫామ్ అయింది. ఇప్పుడు చక్కెర పాకంని చెక్ చేసుకోవాలి వాటర్లో వేసి. నేనైతే ఇప్పుడైతే చెక్ చేసుకుంటున్నాను. పాకం అయితే రెడీ అయ్యింది. కాకపోతే ఒకసారి చెక్ చేసుకుంటే చాలా మంచిది. ఒక గిన్నెలోకి వాటర్ని అయితే తీసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు చేతిలోకి వచ్చి ఉండలాగా అయితే పర్ఫెక్ట్గా అయినట్టు పాకం అనేది. చూసారు కదా, ఈ విధంగా అయితే అయ్యింది. ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న అల్లం పేస్ట్ని అయితే ఈ పాకంలో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంటను మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఒక పది నిమిషాల తర్వాత అందులోకి యాలకుల పొడి అలాగే కొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక ఐదు పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఒక ఐదు పది నిమిషాల తర్వాత అయితే పొంగులాగా అయితే వచ్చింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ముందుగానే ప్లేట్కి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని బోర్లించి తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఆ ప్లేట్ మీద వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చేస్తున్నప్పుడే ఆరిపోతూ ఉంటుంది. చూసారు కదా, ఆరిపోతూనే ఉంది.
ఇలా ఈవెన్గా అనుకున్న తర్వాత కట్ చేసుకొని ఒక గంట పాటు పక్కనైతే ఉంచుకోవాలి. చూసారు కదా, ఒక గంట తర్వాత నాకైతే ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలానే అన్నిటినైతే కట్ చేసుకోవాలి. మీరు కూడా చిన్నప్పుడు ఎప్పుడైనా తిన్నారా? ఒకసారి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేనైతే చాలాసార్లు తిన్నా చిన్నప్పుడు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.